Friends, welcome to our channel George connecting vlogs. ఇక్కడ కొండయ్య ఉన్నాడు. కొండయ్యకి నేను ఒక మంచి పద్యం కవిత వినిపిస్తాను.
బావా
కొండయ్య రియాక్షన్ ఎలా ఉంటుందో మీరే చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పు,
లెక్ చేయండి, లక్కు చేయండి, లెక్క లెక్కలు చేయండి.
లకలక చేయండి.
ఉండు కదా మా, నాకు నో దొరికే చెప్తా పెద్దమ్మ.
సరే, ఆ కవిత చెప్తాను నేను.
<laughs> నేనే
మనిషిలో ఉండే ప్రాణమే శాశ్వతం కానప్పుడు ఆ ప్రాణంలో పుట్టే ప్రేమ ఎంతవరకు శాశ్వతం? ఒక మనిషిలో ఉండే ప్రాణమే శాశ్వతం కానప్పుడు ఆ ప్రాణంలో పుట్టే ప్రేమ ఎంతవరకు శాశ్వతం?
మా దాని నేను మాట్లాడకూడదు, వినాలా వినాలా.
నేను చెప్పేది ఒక వినాలా, అది అర్థం చేసుకోవాలి నువ్వు, ఆ ఊహల్లోకి వెళ్ళాల. ఒక మనిషిలో ఉండే ప్రాణమే శాశ్వతం కానప్పుడు ఆ ప్రాణంలో పుట్టే ప్రేమ ఎంతవరకు శాశ్వతం?
ఎన్నో సంవత్సరాలు ఉంటుంది.
ఒక మనిషిలో ఉండే ప్రాణమే
ఒక మనిషిలో ఉండే ప్రాణము
శాశ్వతం కానప్పుడు
సరస్వత ప్రాణం ఉన్నప్పుడు
ఆ మనిషిలో పుట్టే ప్రేమ
మనసులో పుట్టు ప్రేమ
ఎంతవరకు శాశ్వతం?
ఎర్రసోలో అది కాదు, అది సెక్సీ కాదు అది.
వినమన్నా నిన్ను.
నువ్వు గమ్ముండ్రా, నువ్వు రాయితో కొడుతున్నారు గమ్ముండు.
ఒక మనిషిలో ఉండే ప్రాణమే శాశ్వతం కానప్పుడు
నా దానిగా నేర్చుకుని కానీ మనం మీ ఆయనకి మొత్తం పగలపోతుంది.
సరే ఎన్నిరా రే, ఒరే నాగురా ఉండరా,
గమ్ముండు.
నవ్వుతున్నాను అంతే.
ఒరే
దానికి కూడా నవ్వచ్చు.
నేను చూసుకుంటున్నా సిరీస్ మాట్లాడేటప్పుడు గమ్ముండు.
సీరియస్గా ఉంది కాదు, మళ్ళీ నవ్వు.
నాకు
ఒక మనిషిలో ఉండే ప్రాణమే శాశ్వతం కానప్పుడు ఆ మనిషిలో పుట్టే ప్రాణం ఎంతవరకు శాశ్వతం?
నేనే కామెడీ ఎంతో కబరస్సు.
ఒక మనిషిలో ఉండే ప్రాణమే శాశ్వతం కానప్పుడు ఆ మనిషిలో పుట్టే ప్రాణం ఎంతవరకు శాశ్వతం?
ఏమో నాకు అర్థం కాలే,
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిలకాయని కానీ చచ్చిపో.
నాకు అర్థం పెరిగి చచ్చిపోతాడు. పిల్లగా చచ్చిపోతే అది అప్పుడు ఎట్టదే, అప్పుడే
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పిలకాయని కానీ పెళ్లి చేసుకుంటాడు, మళ్ళీ చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిలకాయని కానీ చచ్చిపోతాడు.
చచ్చిపోతాడు.
ఒక మనిషి పుట్టి
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై
పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిలకాయలు కానీ చచ్చిపోతాడు.
పెళ్లి చేసుకొని పిల్లకాయలు కన్ని పిల్లకాయలు చేసి కన్ని చేసి చచ్చిపోతాడు.
ఒక మనిషి పుట్టి
ఒక మనిషి పుట్టి పెద్దోడి పెళ్లి చేసుకుని పిల్లకాయలు కన్ని చచ్చిపోతాడు.
పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిలకాయలు కానీ తాగుబోతాడై చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిలకాయలు కానీ తాగుబోతాడై చచ్చిపోతాడు.
ఒక మనిషి చచ్చిపోతాడు. ఆ పిల్లకాయలు అనాథ అయిపోతారు.
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
అది ఏం చెప్పేస్తున్నా బాబు, నాకు మైండ్ తప్పిపోతుంది అబ్బా. నాకు ఆ మెంటలు అయిపోయి నాకు ఈ మెంటలకి నా దాని మీద దిగాలి దాని దాని బాగుంది బాగుంది ఐడియాలో ఉంది.
నా కవిత్వం నీకు నచ్చలేదా? సరేలే బావా. ఒక మనిషి పుట్టి, ఫ్రెండ్కే కదా చెప్తున్నాను కవిత్వం.
ఒక మనిషి పుట్టి,
ఒక మనిషి పుట్టి
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడి పెళ్లి చేసుకొని పిల్లకాయలు కన్ని
పెరిగి పెద్దోడి పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
చచ్చిపోతాడు.
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై
మా ఒక పిల్ల పెట్టుకుని పెద్దవాడు పిల్లి పులిక పుట్టి పెళ్లి చేసుకొని
పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ
పిల్లకాయలు కన్ని పుట్టి చేసి చచ్చిపోతాడు.
చచ్చిపోతాడు. ఒక మనిషి త్రాగుడు అలవాటు చేసుకొని,
ఒక మనిషి తాగుడు ముగించుకోవాల.
తాగేది అలవాటు చేసుకొని,
తాగులోడు తెలియదు, తాగులోడు ముగించుకొని ముందు ముగ్గు అలవాటు చేసుకొని
మందు అలవాటు చేసుకొని, నేను చెప్పేది విను, మందు అలవాటు చేసుకొని తాగుబోతాడి క్యాన్సర్ వచ్చి కిడ్నీలు లివరు అన్నీ డ్యామేజ్ అయ్యి
ముందు అలవాటు చేసుకొని తాగుబోతాడు. క్యాన్సర్ వచ్చి కిడ్నీలు లివర్లు అంత నొప్పులు వచ్చేస్తున్నాయి, చచ్చిపోతాం.
చచ్చిపోతాడు, అనాథ అయిపోతాడు.
అన్నది ఏది మాకు చేస్తే మాకు ఏదో మాకు శాఖ చేస్తే మాకు మంచిది.
ఒక మనిషి తాగుబోతుడై,
మాకు ఇన్ని నొప్పులు వచ్చేస్తున్నాయి.
సరే ఉండు, కవిత బాగున్నది లేదు చెప్పు. ఒక మనిషి
నేను నొప్పులే నొప్పులే
పుట్టి పెద్దోడి పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
పిలకలు కానీ చచ్చిపోతాడు.
ఒక మనిషి పుట్టి పెద్దోడై
ఒక మనిషి పుట్టి పెద్దోడి పెళ్లి చేసుకొని పిలకలు కానీ చచ్చిపోతాడు.
పెళ్లి చేసుకొని పిల్లకాయల్ని కని చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి
అబ్బా భలే కథ కొనది.
<laughs> నాకైతే నీకు నచ్చలేదు బావా, అంతేలే బావా.
నచ్చి బాగానే ఉంది ఇది.
ఒక మనిషి పుట్టి పెద్దోడై పెళ్లి చేసుకొని పెద్దోడై పిల్లకాయలు కానీ మనవరాలు కానీ మనవాళ్ళు కానీ వాళ్ళకి పెళ్లి చేసి చచ్చిపోతాడు.
ఒక మనిషి పుట్టి పెద్దోడై పెళ్లి చేసుకొని పెద్దోడై పిలకలు కన్ని మనాలు కానీ మనలు కానీ పెళ్లి చేసి చచ్చిపోయినాడు.
ఒక మనిషి పుట్టి
ఓ ఆ లెక్కలో చెప్పినాను. నాకు ఇప్పుడు నాకు బుర్ర అబ్బా అబ్బా ఇప్పుడు బుర్ర బర్రె పగిలింది నాకు. ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు బుర్ర పగిలినప్పుడు దాన్ని దోకాలి దాని లేక ఇంకా
ఒక మనిషి పుట్టి
ఇప్పుడు వచ్చింది మైండ్ ఇప్పుడు వచ్చింది నాకు తలకి. ఇప్పుడు వచ్చింది.
ఒక మనిషి పుట్టి వినుబావా ఒక సరేలే, జ్ఞానోదయం అయిందా?
వా ఇంక ఇంతమంది రాలే నాకు.
మనిషి మారాలి.
వచ్చి
ఒక మనిషి పుట్టి
మారాలి. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకలు కన్ని పిల్లకలు పెళ్లి చేసి మనవరాలు చేసి చచ్చిపోతాడు.
పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ పిల్లకాయలకి పెళ్ళిళ్ళు చేసి ఆ మనవరాళ్ళని చూసి చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయల్ని కానీ మనవరాల్ని కానీ చచ్చిపోతాడు.
చచ్చిపోతాడు.
ఒక మనిషి పుట్టి
తాత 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 అని అరుచుకుంటారు.
ఆ తాత అనకముందే చచ్చిపోతాడు.
అప్పుడు అరుచుకుంటారు తాత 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 అని అరుచుకుంటారు.
ఒక మనిషి పుట్టి ఒక మనిషి పుట్టి
నేను కూడా ఒకటే కదా.
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయని కానీ మనవరాల్ని చూసి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి చచ్చిపోతాడు.
ఒక మనిషి పెద్దోడి పెళ్లి చేసుకొని పిల్లకాయని కానీ మనవరాల్ని చూసి చచ్చిపోతాడు.
ఒక మనిషి అంతే చచ్చిపోతాడు.
ఒక మనిషి పుట్టి పెద్దోడి
వాడు పూజుడు బాబా.
పెళ్లి చేసుకొని నాకైతే ఇన్ని మధ్య బాగుపడతావా మారాలి మనిషి.
నేను ఒక బీడీలో తాగల బావా,
ఒక మనిషి పుట్టి
బీడీలు అంటే తాగిన కదా ఇప్పటికే తాగిన కూడా బీడీ కూడా తాగలే నేను.
ఒక మనిషి పుట్టి ఒక మనిషి పుట్టి పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి
ఒక మనిషి పుట్టి
పెద్దోడై
పెద్దోడైపోయి చేసుకొని పిలకలు కన్ని పిల్లలు చేసి మనవరాలు చూసి
పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి మనవరాళ్ళని చూసి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి పిల్లకాయలను చూసి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి పిల్లకాయలు కానీ వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి పిల్లకాయలు కానీ వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి పిల్లకాయలు కానీ వాళ్ళకి పిల్లకాయలు చేసి వాళ్ళకి పిల్లకాయలు కానీ వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి
పిల్లలు చేసి పిల్లకలు కన్ని పిల్లలు చేసి పిలకలు కన్ని పిలకలు కన్ని చేసి పిలకలు కన్ని చేసి ఇంకో పిల్లలు కన్ని అది చూసి అది ఎట్ట వస్తుంది బాబా, అంత రాదు బాబా, అదే అంత రాదు. అది చేసి కన్ని చేసి ఉంటాడు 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 చేసి కన్ని చేసి మనల్ని ఎత్తుకొని తెచ్చుకొని
పెళ్ళిళ్ళు చేసి పిల్లకాయలు కానీ వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి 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 పిల్లకాయలు కానీ వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి పిల్లకాయలు కానీ పెళ్ళిళ్ళు చేసి పిల్లకాయలు కానీ పెళ్ళిళ్ళు చేసి
చేసి అని నేను బతుకైపోయింది, చచ్చిపోతాడు.
చచ్చిపోద్ది చచ్చిపోద్ది. అది
అబ్బా ఎన్ని కథలా అబ్బా, అన్నీ చేసి ఎన్ని కథలు చేసి చచ్చిపోయినాడు.
అంతే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
మంచి దేవుడు లెక్క చచ్చి చాలు బాబా బీడీలు.